ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్రంలోని అరవై ఐదవ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు పది నామాలతో కీర్తించబడ్డారు. శ్రీద శ్రీశ శ్రీనివాస శ్రీనిధి శ్రీ విభావన శ్రీధర శ్రీకర శ్రేయ శ్రీమాన్ లోకత్రయాశ్రయ. శ్రీధ, శ్రీ అనగా సంపద, వైభవం, ద అనగా ఇచ్చుట అని అర్థం. సమస్తమునకు సర్వులకు సంపద వైభవములను ప్రసాదించు పరమాత్మ శ్రీధడు, శ్రీల నొసంగువాడు. విశ్వోత్పత్తి యందు భాగస్వాములు పంచభూతములు, గుణత్రయం, ఇంద్రాద్యష్ట దిక్పాలకులు, సూర్య చంద్ర గ్రహ నక్షత్రాదులు. శబ్ద స్పర్శ రూప రసగంధములు పంచభూత విభూతులు. సూర్య చంద్ర గ్రహ నక్షత్రములకు ప్రకాశ సంపదను, ప్రకృతి గుణములు శోభను అన్నింటికీ మించి సర్వజీవులకు చైతన్య శోభను ప్రసాదించిన పరమాత్మ శ్రీ మహావిష్ణువు శ్రీదహ శ్రీధుడు. తదుపరి నామం శ్రీశః. శ్రీదహ శ్రీశః. శ్రీ అనగా సంపద. సంపదలకు ఈశ్వరుడు ఈశుడు శ్రీశుడు. లక్ష్మీదేవికి భర్త లక్ష్మీశుడు. సర్వచరాచరమందు ఆత్మవైభవంతోనూ, రూపనామ విగ్రహాలందు రూపవైభవంతో, సేవకాస్థితిలో దాసీతత్వంగా ప్రకాశించు పరమాత్మ సర్వమంగళాధిపతి శ్రీసుడు. తదుపరి నామం శ్రీనివాస. శ్రీదః శ్రీశః శ్రీనివాస. జ్ఞానం, వైరాగ్యం, ఐశ్వర్యం అన్నవి పరమాత్మ యొక్క విభూతులు. విభూతి అన్నది సంపదా వైభవములకు మరొక పేరు. వీటి సంకేతాక్షరమే శ్రీహి. సర్వసంపద స్వరూపమే శ్రీ లక్ష్మీదేవి. ఆమెకు నివాసమైన వాడు శ్రీనివాసుడు. శ్రీ మహావిష్ణువు యొక్క వక్షస్థలమే లక్ష్మీదేవి నివాసంగా పురాణాలు ప్రశంసించాయి. శ్రీ లక్ష్మీదేవికి విష్ణు వక్షస్థల నివాసిని అని కూడా పేరు.
అందుకే శ్రీ మహావిష్ణువు శ్రీనివాస అని పిలువబడ్డాడు. తదుపరి నామం శ్రీనిధి. శ్రీదః శ్రీశః శ్రీనివాసః శ్రీనిధి. శ్రీ అనగా చైతన్యం, మోక్షం అని మరొక భావం కూడా కలదు. సాహిశ్రీహి అమృతాసతాం అన్నది శృతివాక్కు. మోక్షస్వరూపానికి కేంద్రం, మోక్ష సాధనకు తగ్గ జ్ఞాన సంపదకు నిధి పరమాత్మ. సమస్త సృష్టిలో కనిపించు తత్వ సంపదకు కేంద్ర బిందువు పరమాత్మ. దీనినే గీతాచార్యులు బీజం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం అని సర్వసంపదాభావమునకు తాను బీజమని ప్రకటించాడు. ఒక వృక్షం యొక్క వేరు, కాండం, కొమ్మలు, రెమ్మలు, ఆకులు, కాయలు, పండ్లు అను భాగములు అదృశ్యంగాను ఈ వృక్ష భాగములకు నిధిగా ఉండుట తెలిసిన విషయమే కదా. ఈ రకంగా సమస్త భూతములకు భువనములను తనలో నిముడ్చుకొని ప్రకాశించువాడు పరమాత్మ శ్రీ మహావిష్ణువే. సర్వసంపద్విభవములకు నిధి వంటివాడు శ్రీనిధి. తదుపరి నామం శ్రీ విభావన. శ్రీదః శ్రీసః శ్రీనివాసః శ్రీనిధి శ్రీ విభావన. వైభవ స్వరూపం విభవం. ఇంతవరకు సాగినది శ్రీ అర్థస్వరూపం. ప్రస్తుతం సంపద యొక్క గుణ విశేషం, అదియే శ్రీ వైభవం. సమస్త సంపదలలోకెల్లా అత్యుత్తమమైన సంపద పరతత్వ సంపద. దానిని సూచించు శబ్దం శ్రీ శబ్దం. శ్రీయతే యా శ్రీహి అనుటచే సర్వమునకు ఆశ్రయముగా ఉండునది, తనలోనే సర్వమును ప్రకాశింపజేయునది ఏదో ఆ తత్వమే శ్రీహి. మంత్రపరంగా శ్రీ అన్నది శక్తి స్వరూపం. శకారం, రకారం, ఈకారం అను మూడు అక్షరములు కూడినట్టి ఏకాక్షరం శ్రీ శబ్దం. ష అంటే ఆనందతత్వం, రా అంటే తేజోతత్వం, ఈ అంటే జ్ఞానతత్వములకు సంకేతం. ఆనంద తేజోజ్ఞానముల ఐక్యతా శబ్దస్వరూపమే శ్రీహి. శక్తి ప్రణవం. అందుకే ప్రతి ఒక్కరినీ శ్రీ శబ్దంతో గౌరవించుట ఆనవాయితీ. సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ ఆనందో బ్రహ్మేతి వ్యజనాత్ వాక్యాల భావాల సంపుటి శ్రీ. పరమాత్మ శ్రీ మహావిష్ణు స్వరూపం శ్రీనిధి.
తదుపరి నామం శ్రీధరః. శ్రీధః శ్రీసః శ్రీనివాసః శ్రీనిధిః శ్రీవిభావనః శ్రీధరః. శ్రీ అనగా లక్ష్మీదేవి, సర్వసంపద్వైభవ స్వరూపం. అట్టి లక్ష్మీదేవిని తన వక్షమునందు ధరించిన పరమాత్మ శ్రీ మహావిష్ణువు శ్రీధరుడు. శ్రీని ధరించినవాడు కనుక శ్రీధరుడు. తదుపరి నామం శ్రీకరః. శ్రీధః శ్రీశః శ్రీనివాసః శ్రీనిధిః శ్రీవిభావనః శ్రీధరః శ్రీకరః. శ్రీకరమనగా శుభం, శోభనం, మంగళకరం అని భావం. ప్రకృతి అందలి శోభ, పూలయందలి పరిమళం, చంద్రుని అందలి ఆహ్లాదం, గ్రహ నక్షత్రాదులందలి ప్రకాశం, సూర్యుని యందు జగత్ప్రకాశం, జీవులందలి చిత్ర విచిత్రగతులు, కాలమందలి నియతి, వాటి వాటికి స్వభావ సిద్ధాలు. ఈ సహజత్వమునకు మూల కారణం పరమాత్మ, పరమాత్మ నియతి. జీవుల గుణ తత్వభావాలను రూపాలను మలిచేవాడే పరమాత్మ. అదే ఆయన అనుగ్రహం. ఆ పరమాత్మ అనుగ్రహ గుణభావమే శ్రీకరం, శ్రీకరః. తదుపరి నామం శ్రేయః. శ్రీదః శ్రీసః శ్రీనివాసః శ్రీనిధిః శ్రీవిభావనః శ్రీధరః శ్రీకరః శ్రేయః. అనపాయ సుఖవాప్తి లక్షణ శ్రేయః అనునది శంకర భాష్యం. నిరంతరమై శాశ్వతమైన సుఖ సంపదే శ్రేయస్సని శ్రీ శంకరుల బోధ. దాని సాధనయే పరమ లక్ష్యం. అలా కాక భౌతిక భోగలాల సత్వమార్గం ప్రేయో మార్గం. సకల సంపద వైరాగ్యంతో సన్యాస మార్గం మోక్ష మార్గం శ్రేయో మార్గం, శాశ్వతమగు సుఖ సంపత్ మార్గం, సర్వవేదాలు సూచించే నివృత్తి మార్గం, పరమాత్మను తెలియగోరు ముముక్షువుల మార్గం, అదే సర్వజీవుల మోక్ష మార్గం. దాని రూపైన శ్రీ మహావిష్ణువు శ్రేయోధాముడు. వాని గుణభావమే శ్రేయ శ్రేయస్సు. తదుపరి నామం శ్రీమాన్. శ్రీధః శ్రీసః శ్రీనివాసః శ్రీనిధిః శ్రీవిభావనః శ్రీధరః శ్రీకరః శ్రేయః శ్రీమాన్. సర్వసంపద్విభూతులతో ప్రకాశించు రూపవంతుడు శ్రీమాన్ శ్రీమంతుడు. శోభ, సౌందర్యం, తేజస్సు, ఓజస్సు, భౌతిక సంపద, ఆధ్యాత్మిక సంపదల సమిష్టి గుణతత్వం శ్రీమంతం శ్రీమాన్.
సమస్త స్త్రీల స్వరూపం. శ్రీ లక్ష్మీదేవిని తనదానిగా చేసుకున్న శ్రీ మహావిష్ణువే శ్రీమంతుడు, శ్రీమాన్. భగవత్ స్వరూపులను సంబోధించుటలో వాడబడు శబ్దం శ్రీమాన్. తదుపరి నామం లోకత్రయాశ్రయ. శ్రీదః శ్రీసః శ్రీనివాసః శ్రీనిధి శ్రీవిభావనః శ్రీధరః శ్రీకరః శ్రేయః శ్రీమాన్ లోకత్రయాశ్రయ. మూడు లోకములకు ఆశ్రయమైనవాడు పరమాత్మ. అనగా తన సంపత్ వైభవములను మూడు లోకములందు విస్తరింపజేసి ప్రకాశించు పరమాత్మయే లోకత్రయాశ్రయుడు. భూహు భువః సువః అన్నవి మూడు లోకాలు. అవి భూలోక, భువర్లోక, సువర్లోకములు. ఈ మూడు లోకాలే కాక సమస్త సృష్టి మూడు సంఖ్యతో ముడిపడి ఉన్నదనుట వేదవాక్కు. గుణములు మూడు, కర్మలు మూడు, కాలములు మూడు, శక్తి భేదములు మూడు, మూర్తులు ముగ్గురు. ఈ సృష్టి అంతయు మూడు రకముల గుణభావాలతో విస్తరించిందనుట ఉపనిషత్సారం. ఈ మూడు అంశములను త్రిపుటి, త్రికూటం అని పిలుస్తారు. త్రికూట శక్తులు గుణభావములు ఒకదానిలో ఒకటి లయమైన మిగులునదే పరాతత్వం. పరాతత్వ రూపమే పరమాత్మ, రూపనామరహితం. ఈ విధంగా సర్వతత్వములు రూపనామ వైభవములు పరమాత్మని ఆశ్రయించి ఉంటాయి. అనగా భూలోక భువర్లోకములందు పరమాత్మ వైభవం విస్తరించి ప్రకాశించుచుండుననుట ఉపనిషత్సారం. వేదములను మహర్షులు తమ తపోవస్థలో గ్రహించారని వాటి శబ్ద రూపమే వేదములు. కావున వేద దృష్టియే లోకదృష్టి. ఈ వేదములు ఋగ్, యజుర్వేద, సామవేదములని మూడు. ఈ త్రయీవేద విజ్ఞాన సారమే లోకత్రయాశ్రయం. వేదరూపుడే పరమాత్మ శ్రీ మహావిష్ణువు. శ్రీదః శ్రీసః శ్రీనివాసః శ్రీనిధిః శ్రీవిభావనః శ్రీధరః శ్రీకరః శ్రేయః శ్రీమాన్ లోకత్రయాశ్రయః.